వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజు రద్దైన భూములకు మాదిగులకు యాజమాన్య హక్కు కల్పించాలి ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో ఎంఎస్ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజు రద్దైన భూములకు మాదిగులకు యాజమాన్య హక్కు కల్పించాలని భూస్వాములు పెత్తందారులు ఆక్రమణలో గల ప్రభుత్వ బంజరా మిగులు పోరంబోకు భూములను దళితులకు ఇతర పేదలకు పంచి పట్టాలని డిమాండ్ చేస్తూ సోమవారం సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళితులతో కలిసి ధర్నా చేసి సైదాపురం తహసీల్దార్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ ఊటుకూరు గ్రామంలో ఎంఎస్ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నంబర్ మూడు ఇరవై ఇరవై ఐదు డ్యాష్ ఒకటి మరియు తురిమేర్ల గ్రామ సర్వే నంబర్ నాలుగు వందల అరవై నాలుగు వందల అరవై నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు భూమిని ప్రభుత్వం మైనింగ్ లీజుకు మంజూరు చేసి ఉన్నారు సదరు మైనింగ్ లీజు గడువు తేదీ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాటికి ముగిసింది అన్నారు సదరు భూమిలో దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు హర్జునులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు తక్షణమే తహసీల్దార్ వారు స్పందించి మైనింగ్ లీజు రద్దయిన భూములను పరిశీలించి హరిజనులకు వ్యవసాయం చేసుకున్నటకు అవకాశం కల్పించి వారికి యజమాన్య హక్కు కల్పించాలని ఆయన కోరారు అలాగే ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజరా మిగులు పోరంబోకు భూములను ఆక్రమణల నుండి తొలగించి భూమి లేని నిరుపేదలైన దళితులకు ఇతర పేదలకు భూమిని పంచి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృత్వం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు పందటి వెంకటయ్య ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె రమేష్ ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత నాయకులు పి పెంచలయ్య పి కోటయ్య ఏ అంకయ్య ఏ బాబు తదితరులు పాల్గొన్నారు అఖిల భారత రైతు రైతుకుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ మైనింగ్ కంపెనీకి లీజ్ రద్దు భూముల్ని దళితులకు ఇతర పేదలు పంచాలని అదేవిధంగా ఊటుకూరు గ్రామంలోని భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజులు మిగులు భూముల్ని దళితులకు ఇతర పేదలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఇవాళ అఖిల భారత రైతుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఎంఆర్ కార్యాల వద్ద ధర్నా చేసి తహసీల్దార్ వారికి వెనక్తి పెట్టడం జరుగుతూ ఉంది ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు గడిచినప్పటికీ భూ పంపిణీ మొత్తం కూడా శూన్యం చేస్తూ ఇవాళ నుండి ప్రభుత్వ భూములు మొత్తం కూడా బడా పారిశ్రామికవేత్తల పేరుతో ఇవాళ కట్టబిడ్డ ప్రయత్నం ఇవాళ శరవేగం చేస్తా ఉంది దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే దున్నేవాడికి భూమి లేకుండా ఇవాళ పేదవాడికి చెట్టు భూమిని ఇవ్వకుండా ఇవాళ పరిశ్రమ పరిశ్రమల పేరుతో ఉన్నటి వందల ఎకరాల భూములు మొత్తం కూడా ఒకవైపున ఇవాళ పరిశ్రమలకు ఇస్తూ భూమికి భూమికి దూరంగా ఇవాళ పేదవాళ్ళని తీసే స్థితికి ఇవాళ ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి దీన్ని తీవ్రంగా అఖిల భారత రైతు మేము ఖండిస్తా ఉన్నాం అదేవిధంగా శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ లీజుకి ఊటుకూరు తురుమేళ్ల గ్రామాల సంబంధించి నూట డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం మైనింగ్ లీజు పొంది ఉన్నారు అది ఆ మైనింగ్ లీజు గడువు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనవ తేదీకి లీజు గడువు అయినప్పటికీ ఆ భూముల్ని ఆ గ్రామంలో ఉన్న రైతాంగం ఇతర పేదలు మొత్తం ఆక్రమణ చేసుకొని నిమ్ముచలేసుకొని కొంతమంది సాగు చేస్తూ ఉన్నారు మరొక వైపున చెంటు భూములు నిరుపేద మాదిలు ఉన్నారు వాళ్ళు గత వారం క్రితం ఆ భూములకి ప్రవేశించి అంత ముందు కూడా ఆ భూములను ఆక్రమణ ఉన్నారు మరియు వాళ్ళు మొత్తం కూడా చెట్టులను తొలగించుకొని వ్యవసాయం చేసే సంస్థమయ్యే నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి మైనింగ్ లీజ్ రద్దన భూముల్ని చెట్టు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే మైనింగ్ మాఫియా మొత్తం కూడా పోలీసు ద్వారా వాళ్ళని భూములకు వెళ్ళనీయకుండా వాళ్ళని భయప్రాంతం చేస్తూ ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా గడిస్తూ ఉన్నాం వెంటనే తహసీల్దార్ గారు స్పందించి శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి లీజ్ రద్దీ భూములు అయితే ఉన్నాయో ఆ భూముల మీద మొత్తం కూడా మాదిగలకి వ్యాజమ కల్పించాలి అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దదారులు రాజకీయ నాయకుల భూస్వాముల ఆక్రమణ నుండి ప్రభుత్వ బంచిన మిగిలిన భూములు మొత్తం కూడా వందల ఎకరాల భూములు ఆక్రమణకు గురి ఉన్నాయి ఆ భూములు తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భూములను నిరుపేదలకి పంపిణీ చేయాలని చెప్పి అఖిల భారత రైతుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం